Young tiger junior N T R director Prashanth Neel కాంబినేషన్లో ఓ భారీ చిత్రం రూపొందుతోంది. గతేడాది పూజా కార్యక్రమాలు జరుపుకున్న ఈ సినిమాను ఎట్టకేలకు సెట్స్ మీదకైతే తీసుకొచ్చేశారు. హైదరాబాద్లో ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. దాదాపు మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టులపై దర్శకుడు ఫస్ట్ సీన్ని షూట్ చేశారు. దీనికి సంబంధించిన ఫోటోను మేకర్స్ సోషల్ మీడియాలో షేర్ కూడా చేసేశారు. దీంతో ఈ సినిమా బ్యాక్డ్రాప్ ఏంటి, అసలు కథ ఏంటి అనే చర్చలు మొదలయ్యాయి.
సోషల్ మీడియాలో వదిలిన స్టిల్ చూస్తుంటే ఎన్టీఆర్-నీల్ సినిమాని పీరియడ్ బ్యాక్డ్రాప్లో prashanth neel గత చిత్రాల మాదిరిగానే డార్క్ థీమ్లో రూపొందిస్తున్నారేమో అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రోడ్డు మీద రాస్తారోకోలు, పాత సైకిళ్లు, అంబాసిడర్ కారు, పాత పోలీస్ జీపు వంటివి వింటేజ్ వైబ్స్ ను కలిగిస్తున్నాయి. ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం ఎన్టీఆర్-నీల్ సినిమా పంతొమ్మిది వందల అరవై గోల్డెన్ ట్రయాంగిల్ నేపథ్యంలో తెరకెక్కుతోందని తెలుస్తోంది. కథంతా ఒకప్పటి బెంగాల్ లాంటి నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో ఈశాన్య బార్డర్లో ఉన్న కంట్రీస్లో జరుగుతోందని అంటున్నారు. నీల్ సినిమాలో ఎన్టీఆర్ రోల్ చాలా పవర్ఫుల్గా ఉంటుందని, పంతొమ్మిది వందల అరవై బ్యాక్డ్రాప్కి తగ్గట్టుగా ఆయన లుక్ ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికైతే తారక్ లేకుండానే ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ ప్లాన్ చేశారు. వచ్చే నెలలో ప్రారంభమయ్యే తదుపరి షెడ్యూల్లో హీరో పాల్గొంటారని సమాచారం. ఇక ఈ చిత్రాన్ని జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ గతంలో ప్రకటించారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ సమర్పణలో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.